Hello everyone, welcome back to my channel. So ఇక్కడ ఇంతమంది ఉన్నారు ఏంటా అని చూస్తున్నారా? ఇది వచ్చేసి నల్లమల్ల ఫారెస్ట్, నాగులూటి ఈరన్న దగ్గర అండి. అడవిలో ఇంతమంది ఉన్నారు ఏంటనుకుంటున్నారా? శ్రీశైలంలో శివరాత్రికి చాలామంది పాదయాత్ర వెళ్తూ ఉంటారు కదా! నడిచి వెళ్ళే వాళ్ళ భక్తులందరికీ కూడా అక్కడ ఉచితంగా భోజనాలు అన్నవి ఏర్పాట్లు చేస్తారండి. సో ఒక కమిటీ ఉంటుంది, వాళ్ళు ఉచితంగా భోజనాలు అన్నవి పెడతారు. అది కూడా నట్ట అడవిలో పేపర్ ప్లేట్లు యూజ్ చేయకుండా అరటి ఆకులలో భోజనం పెడతారు. ఎందుకంటే కొన్ని లక్షల మంది పాదయాత్ర చేస్తారు. అంతమంది భోజనాలు చేసినటువంటి ప్లేట్లు అంటే అడవికి హానికరం కాబట్టి ఖచ్చితంగా మనకు అరటి ఆకులన్నీ తెప్పించి అరిటాకులో భోజనం పెడతారు. ఏ టైంకి వెళ్ళినా పాదయాత్ర నడిచేటప్పుడు సమయంలో ఏ టయానికి వెళ్ళినా కూడా భోజనం అన్నది మనకు అవైలబుల్గా ఉంటుంది. కడుపు నిండా భోంచేయొచ్చు. ఇలా కొన్ని లక్షల మంది కొన్ని సంవత్సరాలుగా భోజనాలు చేస్తూ సంతోషంగా కడుపు నింపుకొని శ్రీశైలంనకు బయలుదేరుతున్నారు. సో ఇంత మంచి కార్యక్రమంలో మన వంతు సహాయం మనం ఏమైనా చేయాలనుకున్నా, ఎందుకు నేను మీకు ఈ వీడియో చేస్తున్నానంటే, ఇంత మంచి కార్యక్రమంలో మన వంతు సహాయం మనం చేస్తే అడవిలో మంచిగా ఒకరికి భోజనం పెట్టినట్టుగా ఉంటుంది కదా! సో అందుకోసం అని చెప్పేసి ఈ వీడియో షేర్ చేస్తున్నాను. నేను కూడా లాస్ట్ టైం ఇక్కడ నేను అమౌంట్ అన్నది కొంత ఇచ్చాము. ఎందుకంటే ఇంత అడవిలో మనం వెళ్ళి భోజనాలు చేసి పెట్టాలంటే పెట్టలేం కాబట్టి. సో ఇక్కడ మీకు స్క్రీన్ పైన నంబర్స్ ఉంటాయి. ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. వివరాలు కూడా పూర్తిగా తెలుసుకోవచ్చు. చూడండి, అరిటాకులతో భోజనం అడవిలో ఇంతమందికి పెట్టడం అన్నది సామాన్యమైన విషయం కాదు. ఇందులో మనం కూడా పాల్గొనాలి అంటే గనక చివర్లో కూడా నేను నంబర్ అయితే ఇచ్చాను. ఈ నంబర్కి మీరు కాల్ చేసి మాట్లాడొచ్చు. Thank you so much. Bye.